నేను ఉన్నవాడను అనువాడను, నేనే దేవుడును, నేనే సర్వసృష్టికర్తను, నిన్ను నడిపించే దేవుడను నేనే. ఇదిగో ఈ 40 సంవత్సరాలు ఇక్కడ ఉన్నావు కదా, అయిపోయింది. ఇక నుంచి నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే ఇశ్రాయేలీల్ని విడిపించాలా. నువ్వు ఎల్లు, ఐగుప్తు రాజుతో మాట్లాడు. ఐగుప్తు రాజు నీకు నువ్వు చెప్పగానే వినడు నీ మాట. కొన్ని సూచనలు నేను చూపిస్తా, కొన్ని తెగుళ్ళు నేను అక్కడ రప్పిస్తా, ఆ తర్వాత వారిని విడిపిస్తాడు, తీసుకొని రాయ్యా అని చెప్తాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు మోషే దేవునితో మాట్లాడతాడు. అయ్యా, మామూలు ఐగుప్తు రాజు అంటే మామూలు వ్యవహారం కాదు, ఫరో అయ్యా నన్ను బాగా ఇబ్బంది పెడతాడు, నేను ఎలా వెళ్ళాలి, ఏ ధైర్యంతో వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను ఇబ్బంది చేస్తే నేనేం చెయ్యాలి, నన్ను చంపేస్తాడేమో, నన్ను కొడతాడేమో, నన్ను బాధ పెడతాడేమో, నేనేం చేయాలంటే, మోషే ఇంకా నమ్మలేకపోతున్నావా నా కార్యాలు నువ్వు? ఇక్కడ మనం చూస్తే కొన్ని మార్లు దేవుడు మన జీవితంలో ఇన్ని మలుపులు తిప్పి తీసుకొని వస్తున్నా సరే ఏదన్నా ఒక ఇబ్బందో ఒక కష్టమో కలగగానే మళ్ళీ దేవుని మీద మనం అల్ప విశ్వాసం ఉంచుతాం. ఏమో ఏమైద్దో. ఇప్పుడు అసలు నువ్వు పురిట్లోనే చచ్చిపోవాల్సింది, అవునా కాదా? ఎప్పుడు చచ్చిపోవాలా మోషే? పురిట్లోనే చచ్చిపోవాలి. అందరూ చచ్చిపోయారు పురిట్లోనే. ఇశ్రాయేలీలు అనేక మంది స్త్రీలు అన్నారు, అందరూ పురిట్లోనే వారి బిడ్డలందరినీ పురిట్లోనే పోగొట్టుకున్నారు. కానీ మోషే కాపాడబడ్డాడా లేడా? స్తోత్రం చెప్పండి. ఎన్ని మలుపులు తిరిగి ఇన్ని విధాలుగా దేవుడు మనల్ని నడిపించిన, ఒక్కసారి మీ గతం గుర్తు చేసుకోండి, మీ వెనక్కి వెళ్ళండి. నాకు చాలా గండాలు పోయినాయి అన్నోళ్ళు చేయొత్తండి. ఊరి బాబు, ఊరి నాయన, ఊరి నాయన, ఇన్ని గండాలు పోయినాయి. దేవునికి స్తోత్రం. నేను కూడా ఎత్తుతున్న రెండు చేతులు, నాకు కూడా చాలా గండాలు పోయినాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇన్ని గండాలు పోతే మనలో నుంచి ఇన్ని గండాలు పోయి మనం బ్రతుకున్నామంటే కారణం ఎవరు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీటి గండాలు పోయి ఉంటాయి, ప్రయాణ గండాలు పోయి ఉంటాయి, అనారోగ్య గండాలు పోయి ఉంటాయి, అగ్ని గండాలు పోయి ఉంటాయి. ఎన్ని గండాలు, ఎన్ని ఎన్ని గండాలు పోయి ఉంటాయో మన జీవితంలో మనం బ్రతుకున్నామంటే దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడే కారణం కదా, రైట్. ఆ తర్వాత మన జీవితం ఎన్ని మలుపులు తిరిగి ఉంటుంది, ఎటెటు పోయి ఉంటుంది, ఎటెటు నుంచి ఎటెటు నుంచి ఎటు వచ్చాం మనం, అసలు ఎక్కడ ఉండాల్సిన వాళ్ళం ఏమండి, ఎక్కడున్నాం? మోషే అనుకొని ఉంటాడు కదా గొర్రెలను కాసేటప్పుడు, అసలు నేను ఎక్కడ ఉండాల్సిన వాడిని, అంతఃపురంలో ఉండాల్సిన వాడిని కదా, వాడిని ఏదో నేను గుద్దటం ఏంది, వాడు చచ్చిపోవటం ఏంది, వాడిని భూమిలో కప్పెడటం ఏంది, ఇశ్రాయేలీయుడు వచ్చి నాతో మాట్లాడటం ఏంది, నేను భయపడి ఎక్కడ దాకా రావటం ఏంది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఏంది, అసలు ఈ అమ్మాయి ఎవరు, నేనెవరు, వీళ్ళు నా మీద అజమాయిషి ఏంటి, మా అత్త మా మామ మంద నేను మేపటం ఏంది, అసలు నేను ఎక్కడ ఉండాల్సిన వాడిని, ఎక్కడున్నాను?
ఏమండి, మనం కూడా ఎక్కడ ఉండాల్సిన వాళ్ళం ఎక్కడ ఉండాం అనుకుంటాం. అసలు ఏ స్థితిలో ఉండాల్సిన నేను ఏ స్థితిలో, అసలు ఎక్కడ ఉండాల్సిన ఎక్కడున్నాను, ఏ పరిస్థితుల్లో ఉండాల్సిన ఏ పరిస్థితుల్లో ఉన్నాను. స్తోత్రం చెప్పండి. మీకు అనిపించట్లేదా? ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇది. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఇది కదా మన పరిస్థితి. ఒక్కసారి ఆలోచించి, దేవుడు ఇన్ని మలుపులు తిప్పి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టకపోతే మనం అసలు వచ్చేవాళ్ళమా? ఆ గండాలలోనే చనిపోవలసిన పరిస్థితి కదా. ఇన్ని మలుపులు తిప్పాడు. దేవునికి స్తోత్రం. గట్టి చెప్పండి హల్లెలూయా. ఇన్ని మలుపులు మోషేని తిప్పుకుంటా తిప్పుకుంటా వచ్చి అక్కడికి వచ్చాడుగా. అయినా భయపడిపోతున్నాడు. ఏమో ఏమయ్యిద్దో, ఫరో చంపేస్తాడేమో, నేను చచ్చిపోతానేమో అని చెప్పేసి భయపడిపోతున్నాడు అక్కడుండి. దేవుడు మాట్లాడుతున్నాడు మోషేతో, మోషే నువ్వు భయపడబాకయ్యా, నేను కదా నిన్ను ఇన్ని రకాలుగా తిప్పుకుంటూ తీసుకొస్తే ఇంకా భయపడుతున్నావేంది నువ్వు? సరే నువ్వు భయపడుతున్నావుగా, నీ కళ్ళ ముందే చూపిస్తాను, ఒక 3 అద్భుతాలు చూపిస్తాను, ఇప్పుడే చూడు అని చెప్పి నీ చేతిలో ఏముంది అన్నాడు. నా చేతిలో కర్ర ఉందయ్యా అన్నాడు. మీకు చూపించడానికి ఒక కర్ర తీసుకొచ్చా, ఇదిగో. ఆ రోజుల్లో గొర్రెలను కాసేవాళ్ళు ఒక మంచి కర్రని, దిట్టమైన కర్రను పెట్టుకునే వాళ్ళ దగ్గర ఒక కర్ర. మోషే చేతిలో కర్ర ఉంది. అయ్యా నా చేతిలో కర్ర ఉందయ్యా అన్నాడు. నీ కర్రను నేల మీద పడేయి అన్నాడు. అట్లా నేల మీద వేయగానే కర్ర ఒక్కసారి పాము అయింది. ఏమైంది? పాము అవ్వగానే మోషేకి తత్తర పుట్టింది ఒక్కసారి. మామూలు పాము కాదు అది, దిట్టమైన పాము అయ్యి ఉంటుంది. ఆడ పారిపోయాడని ఉందో చూడండి. పారిపోయాడని అంటే ఆ పాము ఎటువంటి పాము? చిన్న చితక పాము అయితే లెక్క చేసేవాడు కాదు, ఆగ తీసుకున్న 4 బీకేవాడు, చచ్చి ఉండేది. కానీ అది చిన్న చితక పాము కాదు, దిట్టమైన పామును చేశాడు దేవుడు. ఎందుకు చేశాడంటే మోషేకి తెలియాలని. మంచి త్రాసు పామును చేసి ఉంటాడు. అది ఒక్కసారి బస్సుమని లేచింది మోషే మీదకి. మోషే పరిగెత్తాడు. ఏ మోషే మోషే మోషే, ఆగా ఆగా, భయపడబాక, భయపడ, నేనున్నానుగా, నీకెందుకు భయం? ఏందయ్యా నువ్వు ఉండవు, అది కానీ కరిచిందంటే దెబ్బకు చచ్చిపోతాను ప్రభువా, నేను పారిపోతాను ప్రభువా, వద్దు ప్రభువా అని పారిపో. ఆగా ఆగ ఆగు మోషే, ఆగు ఆగు, రా ఇటురా ఇటు. ఏం చేద్దు నువ్వు తోకను పట్టుకో. తోక ప్రభు అది చంపేసిద్దేమో ప్రభు, నువ్వుకేం కాదు పట్టుకో. అలా తోకను పట్టుకోగానే మరలా పాము కర్ర అయిందంట. దేవునికి స్తోత్రం. మరలా ఏమైంది? పాము కర్ర అయిపోయిందంట. ప్రభువా కర్ర అయిపోయింది ప్రభువా. చూసావుగా, నేను తోడుగా ఉంటే ఏది ఏ అపాయం నీకు రాదయ్యా, నేను రానీను. ఇదిగో ఈ కర్ర తీసుకొని వెళ్ళు, తోడుంటా, నేను తోడుంటా, కార్యం జరిగిస్తా.
పాము సాతానుకు సాదృశ్యంగా ఉంది. పాము దేనికి సాదృశ్యం? అవ్వ ఆదాము దగ్గరికి ఏ రూపంలో వచ్చాడో తెలుసా? సాతాను పాము రూపంలో వచ్చాడు. సరే, మనం ఒక సాదృశ్యంగా తీసుకుంటే పాము సాతానుకు సాదృశ్యం. కర్రను విడవగానే కర్ర ఏమైంది? పాము ఏంటి? సాతాను. సాతాను ముందు మోషే భయపడ్డాడు కదా. దేవుడు ఏం చెప్పాడు? భయపడక మోషే, నువ్వు పట్టుకో, సాతాను మీద నీకు శక్తినిస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. పట్టుకోగానే ఏమైపోయింది? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ తోకను పట్టుకున్నాడో లేదో సాతాను కాస్త మళ్ళా ఏమైంది? ఏమి నేర్పిస్తున్నాడు దేవుడు మనకంటే, సాతానుకు భయపడొద్దు మీరు, సాతాను తంత్రాలకు భయపడొద్దు, సాతాను కుయుక్తులకు భయపడొద్దు, సాతాను పెట్టే ఏటికి భయపడొద్దు మీరు. అరే తోకను పట్టుకొని ఆడించండి, నేను చూసుకుంటాను అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. మనమేమో భయపడిపోతుంటాం. ఏం చేస్తుంటాం మనం? ఎంత బాగా వింటాం ఇక్కడ, బయటికి వెళ్ళగానే ఏదన్నా ఒక చిన్నది వచ్చిందంటే భయపడిపోతాం. అమ్మో అమ్మో, ఏమైందో ఏమైందో ఏమైందో. సాతాను పెట్టే గలిబిలులకి, సాతాను పెట్టే గందరగోళాలకి, సాతాను అనారోగ్యాలు పెడతాడు మనకి. మనకి అనారోగ్యాలు సాతాను వలన వస్తాయి. కాబట్టి ఈ వచ్చే అనారోగ్యాలను బట్టి మనం ఏం చేయకూడదు? ఏం చేయకూడదు? భయం వస్తుంది మనలో, కానీ మన యేసయ్యను బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం. మోషే లాంటోడు భయపడ్డాడు పాముకి. అది దిట్టంగా ఉండి ఉంటుంది పాము, అందుకే భయపడ్డాడు మోషేలే. చిన్న చితక పాములకు భయపడాడులే. మనకి కొన్ని దిట్టమైనవి తగులుతుంటాయి, దిట్టమైనవి వస్తుంటాయి మనకి, దిట్టమైన పాముల్లాగా ఉంటాయి. సైతాను అపోస్తులుడైనటువంటి పౌలుకి భయంకరమైనటువంటి సాతాను దూతగా ఒక ముళ్ళు ఉందంట ఆయనలో, ఒక పెద్ద అనారోగ్యం, అది బాగా ఇబ్బంది పడుతున్నాడు. యేసయ్యని చాలాసార్లు అడిగాడు, ప్రభువా ఇదయ్యా నా పరిస్థితి ఏంటంటే, నా కృప నీకు చాలు, ఆ పామును ఆడుకో నువ్వేం పర్వాలేదు, నా కృప నీకు తోడుగా ఉంటుంది. ఆ పామును బట్టి, ఆ పాము అంటే ఆ సాతాన్ను బట్టి, ఆ ఉన్నటువంటి ఆ ముళ్ళును బట్టి నువ్వు భయపడబాక, నా కృప నీకు తోడుగా ఉంటుంది అన్నాడు. దేవునికి స్తోత్రం. లెక్క చేయలే పౌలు దాన్ని, అసలు లెక్కలో కూడా పెట్టుకోలే. అది సాతాను, అది ఒక పాము, దానికి నేను భయపడాల్సిన అవసరంలా, ఉంటే ఉంది, ఊడితే ఊడింది, నన్ను తీసేసుకుంటే తీసేసుకుంది, నేను బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం. హల్లెలూయా. కాబట్టి సాతాను పెట్టేటటువంటి అనారోగ్యాలకి మనం భయపడకూడదు, దాన్ని తోకబట్టుకుంటే చాలు. దేవుడు సాతాను కుయుక్తులు, సాతాను తంత్రాలు మన మీద ఉన్నటువంటి వాటిని అన్నిటినీ క్షణాల్లో మార్చేస్తాడు ఆయన. పాము ఏమైంది చెప్పండి? కర్ర అయింది. హల్లెలూయా.